నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ ఉసిరికాయలతో జామ్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటర్లో బాగా క్లీన్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని ఆరపెట్టి ఉంచుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ప్రతిరోజు ఉసిరికాయ కనీసం ఒక్కటన్నా తినటం మనకి చాలా హెల్త్కి మంచిది. దీనివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఉసిరికాయలలో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. మధుమేహం ఉన్నవారు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఉసిరికాయలలో ఐరన్, కాల్షియం అధికంగా ఉంటాయి. అందువల్ల కేశ సంరక్షణలలో కీలక పాత్ర పోషిస్తుంది. జుట్టు రాలడాన్ని అరికడుతుంది. గుండె సంబంధ రోగాలకు చెక్ పెడుతుంది. ప్రతిరోజు ఒక్క ఉసిరికాయ తింటే నిత్య యవ్వనులుగా ఉంటారని ఆయుర్వేదం చెప్తుంది కదా. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఉసిరికాయని ఏదో ఒక రూపంలో మనం కూడా ప్రతిరోజు తిందాం. ఆరబెట్టి ఉంచుకున్న ఉసిరికాయల్ని తీసుకొని ఫోక్తో ఇలా హోల్స్ పెట్టి ఉంచుకోవాలి. ప్రతి ఉసిరికాయకి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల షుగర్ సిరప్ అన్నది లోపలికి బాగా దిగుతుంది, ముక్కకి బాగా పడుతుంది. ఆ తర్వాత ఇవన్నీ మనం స్టీమ్ పైన టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించి ఉంచుకోవాలి. ముక్క సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ముక్క సాఫ్ట్ అవ్వటానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇవి ఉడికిన తర్వాత సాఫ్ట్ అయిందో లేదో ఎలా చెక్ చేయటం అంటే, ఫోక్ కానీ చాక్ కానీ తీసుకొని ముక్కని ఇలా కుచ్చాలి. అది ఈజీగా లోపలికి దిగిందంటే ముక్క సాఫ్ట్ అయిందని అర్థం. తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఇవన్నీ చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించి మళ్ళీ కడాయి పెట్టి హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కేజీ షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చల్లార్చి పెట్టుకున్న ఉసిరికాయలని ఇందులో వేసుకొని ఒక two to three tablespoon water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే షుగర్ ఈజీగా మెల్ట్ అవుతుంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అన్నది బాగా గట్టిగా రావాలి. పాకం బాగా గట్టిగా వచ్చే వరకు వీటిని మనం గరిటెతో కలపెట్టుకుంటూ ఉంచుకోవాలి. అలానే ఇదంతా వేసుకోవటానికి ఒక గ్లాస్ జార్ని రెడీ చేసుకోవాలి. ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేయడం వల్ల వన్ ఇయర్ వరకు నిలువ ఉంటుంది. మనం పాకం థిక్ అయిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం రావటానికి కొంచెం టైం పడుతుంది. సో అప్పటి వరకు మనం కలపెట్టుకుంటూ ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. చూసారు కదా, మనం ఇలా చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. గట్టి పాకం రావాలి. గట్టి పాకం వచ్చే వరకు మనం గరిటతో కలపెట్టుకుంటూ ఉండాలి. ఇందులో మనం ఒక వన్ పించ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ చెక్క లెమన్ పిండుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి.
ఇదంతా మనకు మన జామ్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తప్పకుండా ఇవన్నీ యాడ్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ పాకం థిక్ అయ్యే వరకు గెరిటతో కలపెట్టుకుంటూ ఉండాలి. తర్వాత పాకం వచ్చిందో రాలేదో ఇలా మధ్య మధ్యలో తీసుకొని చెక్ చేయాలి. ఇప్పుడు పాకం వచ్చింది, గట్టి పాకం వచ్చింది. చూసారు కదా, ఇలా గట్టి పాకం వచ్చిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చేసింది. సో మన జామ్ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి ఇవన్నీ బాగా చల్లార్చుకొని గ్లాస్ జార్లో తీసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు పాడవ్వకుండా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఈ జామ్ బాగా నచ్చుతుంది. అంతేకాదు చాలా హెల్దీ కూడా ఉసిరికాయ తినటం అన్నది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you all.